సార్ వెంకటాంబల్లె ఇలా గనపూర్ మండలం వెంకటాంపల్లె మాది నా పెద్ద కొడుకు సిఐ చిన్న కొడుకు ఎక్కడున్నది మాకు తెలవచ్చు సార్ పేరు పేరు నాగేశ్వర రెడ్డి చిన్న కొడుకు కానిస్టేబుల్ ఇద్దరు బిడ్డలు ఇద్దరు బిడ్డలు ఒక ఆయన గంగారం ఇచ్చిన ఒక ఆయన గోపులాబరం ఇచ్చిన వాళ్ళ కష్టం చేసుకొని వాళ్ళు బతుకుతున్నారు మాకేం ఆశ పడకుండా వాళ్ళ కష్టం చేసుకొని వాళ్ళు బతుకుతున్నారు మాకు ఆస్తి పంపకాలు ఆస్తి చేసి అని మా పెద్ద కొడుకు నాలుగేళ్ళు ఉంటే మాకు సతాయించు సతాయిస్తే నాయన నేను చచ్చిన దగ్గర ఉండాలని సచ్చినాక చేసుకుందరని చెప్పిన చెప్తే అట్లా కాదు నాకు ఇప్పుడు నాకు ఇద్దరు కొడుకులు మీరు చచ్చిపోతే సిరసాగం కావాలి అంటాడు తమ్ముడు నాకు ఇద్దరు కొడుకులు నాకు రెండు భాగాలు చేసి నాకు పది ఎకరాలి తమ్మునికి నాకు ఇరవై ఎకరాలి తమ్మునికి పది ఎకరాలి ఒక కొడుకు ఒక బిడే కదా తమ్మునికి పది ఎకరాలి తమ్ముని బిడే ఉంటే నా కొడుకులు తమ్ముని కొడుకు కలిసి పెళ్లి చేస్తారు నాకైతే ఇప్పుడు ఇరవై ఒక రాలి అన్నారు ఇదే కడి పద్దకు నాయన ప్రపంచంలో లేంది నీకు పెద్ద ఓదలు ఉండవు ఏంటికి కారం అవుతావు నాయన నీకు నీకు లక్ష రూపాయలు వస్తాయి కొంత యాభై వేలు వస్తుంది నీకు కష్టం నువ్వు చేసుకొని బతుకున్నాయినా నువ్వు సంపాదించుకో ఇంత దానికి ఎందుకు రద్దీ పడతావు నువ్వు నీ పిల్లలు ఉన్నంత వరకు గుడికంగా ఇది అన్యాయం చేసిండని అనుకుంటారు జనం వద్దునైనా నీకు కాళ్ళు మొత్తానైనా ఒకవేళ అమ్మనైనా అనుకో అమ్మ నాయన చచ్చిపోతే నేనే తాకినా నేనే చెల్లను పెళ్ళిళ్ళు చేసిన అనుకో నేనే తమ్ముళ్ళు తాకినా అనుకో పెద్ద మంత్రులు చేసుకొని ఆయన ఈ కాలం కాకున్నాయని కాళ్ళు మొక్కినా చెప్పినా కూడా కాక పొట్టనీకి వచ్చిండు పొట్టనీకి వచ్చిండు కుర్చీ తీసుకొని ఉరుకోొచ్చిండు కుర్చీ తీసుకొని ఉరుకొచ్చినప్పుడు నాకు మా ఆపరేషన్ అయింది లేచే పరిస్థితులు లేను నేను లాభలాభం మొత్తుకునే వాళ్ళకల్లా నా ముందల కుర్చీ వాళ్ళు పెట్టిండు అట్లా నాలుగు సార్లు వచ్చి నాలుగు కుర్షీలు వాళ్ళకి దిగడు ఒక్కడు ఒంటిగా వచ్చిండు పేపర్ తీసుకొని వచ్చి నాకు ఏడాడిస్తావు ఇక్కడ రాసి ఫస్ట్ నాకు ఏడాడిస్తావు రాసి అని రెండు సార్లు వచ్చి బెదిరించిండు బెదిరిస్తే ఉడకంగా నువ్వు సంతినా సరే కానీ పది మందిని తోలుకొచ్చుకొని అయినా అయితే ఆయన చేసి ఇస్తా గానీ పది మందిలో మాట్లాడుకొని చేసుకుందరని చెప్పిన చెప్పినాక నేను మా యొక్క కొడుకుని పిలిపించిన మా పెద్ద మంచి వాళ్ళ యొక్క కొడుకుని పిలిపించిండు పిలిపించి అతేట నాశిరెడ్డి ఉండని నాలుగు తినాలి మీకు ఓకే ఎక్కడ పోతుందని అన్నాడు లేదు మామ నాకు ఇప్పుడే చెప్పియాలి అన్నాడు చెప్పిండంటే చేసుకొని చేసుకుని రాయని చెప్పిండు రామాన్యనే చెప్పిండు రామా చెప్పినాక నువ్వు ఇట్లా అడిగినావంట అని అడిగిండు అయినా మామైతాడు నాలుగు ఎకరాలు వస్తాయి మామ చెల్లెళ్ళకి సరి ఎక్కడ ఇస్తా కదా నాయన వాళ్ళు కష్టం చేసిండ్రు కదా ఇయ్యోకో మాకేం బాధ లేదు మాకు సరి పద్నాలుగు ఎకరాలు వస్తాయి మామ చేసుకుంటాం అన్నాడు అంటే నేనేం చెప్పిన నాయన చేసుకుంటారు ఎట్లా నేను చేసిస్తాను ఇస్తాను పెద్ద మనుషుల గోలుకరాని గోలుకొచ్చి పార్ రాసుకోండి రాసుకొని పార్ రాసుకున్నాక ఓ అన్ని దెబ్కొచ్చుకోని కొలతలు చేసుకోండి కొలతలు చేసుకొని మళ్ళా దేశాలు రాసుకోండి ఈ దేశకు నేనుంటా ఆ దేశకు నేనుంటా ఇక్కడ వాడు ఇక్కడ నేను దేశాలు రాసుకొని చేసుకోండి నైనా చెప్పిన అట్లా కాదు నాకు రాశి నాకు నాకు ఎక్కనొచ్చు రాశి అని మళ్ళీ వంటి ఓసారి వచ్చిండు వారకాతో రాసి ఇచ్చినాకనే మళ్ళీ వచ్చిండో నాడు జనవరి ముందర వచ్చే వస్తా వస్తడు పెద్ద కొడుకుకు పదిహేను ఎకరాలు చిన్న కొడుకు పదకొండు ఎకరాలు అన్నారా ఇచ్చిన ఇచ్చినాక మళ్ళా ఇప్పుడు మల్ల వస్తుంది నాకు మళ్ళొ వస్తుంది నాకు ఇయ్యాలి ఇచ్చిన దగ్గర ఎవరు చేసేది లేదు అని అందరు నాపిండు కవులలో నాపిండు ఆపితే వాళ్ళు పెద్ద మనుషులు ఆయన బాగా బాహపరిష్కార కాగిలు రాసిన నాడు పెద్ద మనుషులు ఉన్నారు కదా సార్ ఆ పెద్దమాతలను పోయి చిన్నవాడు అడిగిండు సార్ అన్నా నేను చేయించుకుంటానా నా పొలం అని అన్నాడు అంటే వాళ్ళు ఇంకా ఇంకే ఉందిరా కసిపోయింది కదా బీజేసాల రైనే మీ అన్న లోన్ తెచ్చుకున్నాడు నీవు లోన్ తెచ్చుకున్నావు చేయించుకోపో అని చెప్పిండు వెంకటేశ్వర రెడ్డి చెప్పిండు గురుమూర్తి రెడ్డి చెప్పిండు శామసుందర్ రెడ్డి చెప్పిండు గులయాదయ్య చెప్పిండు వాళ్ళని అందరిని అడిగి తూకం పోసిండు కావులు రైతు పది తూకం పోసిండు ఐదు ఎకరాలు రెండు సార్లు దున్నిచ్చిండు ఇప్పుడు ముప్పై ముప్పై వేల అయింది ఖర్చు అయినాక పోపించినాక వచ్చిప్పుడు అందరిని ఊళ్ళే మొత్తం ఎన్ని ఉంటే అన్ని తాకాలి ఎవరు పోయినా మేము మీద కేజ్ చేస్తాం మీ మీద కేజ్ చేస్తా అని అందరినీ బెదిరించిండు చుట్టుముట్టు తాండలు ఉండే తాండలని కూడా ప్రతి మంచికి చెప్పిండు చుట్టుముట్టు పైల గుర్క ఎవరు పోవద్దు మా తమ్ముడు వచ్చి నువ్వు చెప్పిన ఒప్పుకుంటానే అని నన్ను అడిగితే నాతో వాడు పవన్ చేసి నాతోటి మాట్లాడితే మాట్లాడిస్తే మిమ్మల్ను అప్పుడు నేను చెప్తాను మీ కుటుండానికి అంతవరకు పోయ్యేది లేదని పేదరిచి వాడు మొన్న రెండు దినాలు మూడు దినాలు నాలుగు దినాల తర్వాత నిన్ను మందిని అడుక్కున్నాడు మేము రామయ్య నీ వంట ఫోన్ చేసి మా ఆయన చెప్పినాక అని మాట్లాడితే మామూలు అప్పుడు ఫోన్ చేయమన్నాడు ఐదు ఎకరాలు కావాలి ఇయ్యకపోతే తలకాయ అరవట్ల పెట్టి దాస్తా అని మాతోటి అన్నాడు తోట అన్నారు తలకాయ అరవట్ల పెట్టి దస్తా నరికి పొలిజాలుతా తమూని ఎట్ల మామూలు ఏమంటాడు బిడ్డ నేను లంచగుద్దనా జా లంజదానా నేను చెప్పినట్లు తింటావా లేదా నీవు నీవే చెప్పు నేర్పుతున్నవే తమ్ముని కాంటారు నీవే నేర్పుతున్నే లంజదానా అని మాకు ఒకరి దగ్గర ఒకరు ఓగుద్దు మమ్మల్ని వచ్చి కొడుతుండోడు వాళ్ళు ఎవరంతలా కొళ్ళు ఉండే తట్లు పిలిపించి భయం పెట్టు సార్ అని ఒకడు పోయి అడిగినాం కూడా పోయి అడిగినాం ఇప్పుడు పార్కా ఎట్లుందో వాళ్ళ రిజిస్ట్రీ ఎట్లుందో అట్లే ఎవరిదాని చేసుకోని సార్ లొద్దు నువ్వు చెప్తే నాన్న ఇంటేమో నాగేశ్వర రెడ్డి అని నీ తానికి సారు నీ కాళ్ళు మోపుతాను సార్ అంటే అంత ఆయన కొన్నానంటే నడుగుండి బయటికి నడుగుండి మీరు నడుగు లేదు మీకు బయటికి నడుగుండ్రని అన్నాడు మేము కాళ్ళు మోపుతాం అంటే మా మాటలు బయటకు దొంగిచ్చండి పోయిన పోయినర తల్గితే బేదురుకొని బయటకు వచ్చినాం మేము నాగేశ్వర రెడ్డి కొట్టి ఫోన్లో మాట్లాడాడు మేము విన్నాం నేను సంపాదించిన సార్ అంటాడు అంటే నీవు ఆయన సంపాదించిన అని అంటున్నాడు కదా సార్ ఆయన జాబ్ రాకముందు మాకు ఎన్ని బాండ్ కాయిదాలు ఒకసారి చూడుండు సార్ ఆ బాండు కాయదే చూడు సార్ అన్న సార్ మీ సోది మా చెప్తున్నాడు అని ఏదో ఆయన ఇంగ్లీష్ లో మాట్లాడాడు తిట్టినట్లు మువరి దగ్గర లేవు సారు మేమిప్పుడు ఒంటిగానే ఉండం రెండేండ్లు అవుతుంది ఒంటిగానే ఉండవు అంతకు తొలిగా మా చిన్న బిడ్డ ఆర్మీ జాబ్ ఆయనకి ఇస్తే తోటి ఉండరు ఉండనికే వాళ్ళ ఇల్లు కడాకుంది అక్కడ దొంగలపాదని చెప్పాను మాతోడే పెట్టిపోయింది అల్లుడు పది ఏండ్లు ఆమెనే వండి పెట్టింది మాకు ఆమె కష్టమే తిన్నాం పది ఏళ్ళు ఆమె కష్టమే తిన్నాం అప్పుడు అప్పుడు నీళ్లు లే